బాపట్ల జిల్లా సమాచార లేఖను వింటారు. జిల్లాలోని మత్స్యకారులకు వేట నిషేధ భృతి పంపిణీ కార్యక్రమం, భారత సైన్యం విజయవంతంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పట్ల జిల్లా వ్యాప్తంగా సంబరాలు, జిల్లాలో సోలార్ పవర్ ప్రాజెక్టు నిర్మాణాలకు అవసరమైన భూసేకరణపై సమీక్ష తదితర అంశాలతో కూడిన బాపట్ల జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం బాపట్ల జిల్లా ఆకాశవాణి ప్రతినిధి సమ్మెట స్వామినాథ్. భారత సైన్యం విజయవంతంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పట్ల బాపట్ల జిల్లా వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. భారత సైన్యం సాధించిన విజయాన్ని గర్విస్తూ జిల్లా వ్యాప్తంగా సంబరాలు చేశారు. పాకిస్తాన్ చేసిన దాడికి ప్రతిదాడి తీవ్రంగా ఉంటుందని భారత ప్రధాని మోడీ ప్రతిచర్యల ద్వారా హెచ్చరించారన్నారు. మత్స్యకారుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. రేపల్లె నియోజకవర్గం నిజాంపట్నం మండలం కొత్తపాలెం షిప్పింగ్ ల్యాండింగ్ సెంటర్ వద్ద మత్స్యకారుల వేట నిషేధ భృతి పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని మాట్లాడుతూ సీఎం చంద్రబాబు రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమానికి రెండు కళ్లుగా భావించి అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తున్నామన్నారు. భారత్ పాక్ మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొన్న నేపథ్యంలో సాధారణ పౌరులు తమను తాము ఏ విధంగా కాపాడుకోవాలో అవగాహన కల్పించేందుకు గాను మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగిందని బాపట్ల జిల్లా అడిషనల్ ఎస్పీ విఠలేశ్వర్ తెలిపారు. జిల్లా ఎస్పీ ఆదేశాల ప్రకారం జిల్లాలోని వివిధ శాఖల అధికారుల సిబ్బంది సంయుక్తంగా బాపట్ల జిల్లాలోని రైల్వే స్టేషన్ లో ఈ మాక్ డ్రిల్ నిర్వహించామన్నారు. సముద్ర తీరంలో కట్టుదిట్టమైన నిఘాతో పాటుగా యాత్రికుల భద్రత కోసం ఆధునిక సాంకేతికను వినియోగించుకొని డ్రోన్లను వినియోగిస్తున్నామని బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి తెలిపారు. డ్రోన్ ఎగరవేసి సూర్యలంక సముద్ర తీర పరిసర ప్రాంతాలను ఆయన పరిశీలించారు. విధులు నిర్వహించే సిబ్బంది గజ ఈతగాళ్లకు విధి నిర్వహణలో అవలంబించాల్సిన విధి విధానాల గురించి క్షుణ్ణంగా వివరించారు. జిల్లాలో సోలార్ పవర్ ప్రాజెక్టు నిర్మాణాలకు అవసరమైన భూసేకరణ చేపట్టాలని జిల్లా కలెక్టర్ వెంకటమురళి అధికారులను ఆదేశించారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో తాగునీటి సరఫరా, పరిశ్రమలకు భూసేకరణ, ఇసుక రవాణా, స్వచ్ఛ ఆంధ్ర, పరిశ్రమ స్థాపన తదితర అంశాలపై జిల్లా కలెక్టర్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సోలార్ ప్రాజెక్టు నిర్మాణాల కోసం చీరాల, రేపల్లె డివిజన్ లో భూసేకరణ చేపట్టాలన్నారు. సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ప్రజా ఆరోగ్యానికి పెద్దపీట వేస్తుందని బాపట్ల జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గంలో పర్యటించే మంత్రి మార్టూరు మండలం ఇసుకదర్శిలోని స్థానిక ఎమ్మెల్యే ఏలూరు క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన నగదు చెక్కులను ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుతో కలిసి లబ్ధిదారులకు అందజేశారు. నియోజకవర్గంలోని వివిధ అనారోగ్య కారణాలతో బాధపడుతున్న మొత్తం నలభై మూడు మంది బాధితులకు ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. జిల్లాలో గంజాయి, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను పూర్తి స్థాయిలో అరికట్టాలని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి అధికారులను ఆదేశించారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లోని జిల్లా స్థాయి గంజాయి, మాదక ద్రవ్యాల నియంత్రణ కమిటీ సమావేశం కలెక్టర్ వెంకటమురళి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో గాంజాయి, మాదక ద్రవ్యాలను సరఫరా చేసే వారిపై పీడీ యాక్ట్ కేసులు పెట్టి నియంత్రణ చర్యలు కట్టుదిట్టం చేయాలన్నారు. పేద ప్రజల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ అన్నారు. బాపట్ల మండలం ముత్తాయిపాలెంతో పాటుగా పలు గ్రామాల్లో పర్యటించిన ఆయన గ్రామంలోని పలువురు లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేశారు. ఇదే క్రమంలో లబ్ధిదారులతో కొంతసేపు మాట్లాడారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు సక్రమంగా అందుతున్నాయా లేదా అని ఆయన ఆరా తీశారు. ప్రజా ఆరోగ్యానికి కూటమి ప్రభుత్వం, సీఎం చంద్రబాబు పెద్దపీట వేస్తున్నారని బాపట్ల జిల్లా వేమూరు ఎమ్మెల్యే నక్క ఆనందబాబు అన్నారు. నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఐదుగురు నిరుపేదల ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరైనటువంటి పదిహేడు లక్షల రూపాయల నగదు చెక్కులను స్థానిక పార్టీ కార్యాలయంలో బాధిత కుటుంబ సభ్యులకు ఆయన అందజేశారు. రెడ్ క్రాస్ ద్వారా బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి బాపట్లలో చేపడుతున్న సేవలను ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రశంసించారు. సభ్యత్వ నమోదులో రాష్ట్రంలోనే బాపట్ల జిల్లాను అగ్రగామిగా నిలిపినందుకు గాను బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళికి అవార్డును ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రదానం చేశారు. గడిచిన ఏడాది కాలంలో బాపట్ల జిల్లాలో పన్నెండు వందల మందిని రెడ్ క్రాస్ సభ్యులుగా చేర్చడం ద్వారా ఈ అవార్డు జిల్లాకు దక్కింది. అద్దంకి నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ముప్పై మూడు మంది లబ్ధిదారులకు ముప్పై నాలుగు పాయింట్ ఏడు ఏడు లక్షల విలువైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అద్దంకిలోని కార్యాలయంలో అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి మాట్లాడుతూ ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే పేద ప్రజల పాలిట కూటమి ప్రభుత్వం అపన్నహస్తం అందిస్తుందన్నారు. సీఎం చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ప్రజా ఆరోగ్యానికి పెద్దపీట వేస్తుందన్నారు. ఇప్పటి వరకు బాపట్ల జిల్లా సమాచార లేఖను విన్నారు. సమర్పించిన వారు సమ్మెట స్వామినాథ్, బాపట్ల జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.